చెలుంటేనే మనిషి రావా జీవిత చెట్లుంటేనే మనిషి రావాయి ఉంటుంది చెట్టు మనకి చెరువు కావాలి కాబట్టి ఆ తరువు ద్వారా ఆ వాయువును ఆ నీటిని కూడా మనం పంచుకునే విధంగా పేరు పెద్ద ప్రత్యేక ధన్యవాదాలు నమోస్తుంది అన్నట్టుగా ఎక్కడైతే ద్వీపగాంధులు కలుగుతాయో అక్కడ జ్ఞానజ్యోతులు వెలుగుతాయి కాబట్టి ఈ జ్ఞాన జ్యోతులు కలిగేటువంటి పాఠశాలలో ఈనాడు ఈ వరమహోత్సవానికి చేసే ప్రకృతి చాలా శుభదినం వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగానే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ అధికారులు ప్రజాప్రతినిధులందరూ మొక్కలు నాటడానికి ముందుకు కదులుతున్నారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు మరియు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆలోచన స్ఫూర్తితోటి ఇంత పెద్ద కార్యక్రమం చేపట్టుకోవడం చాలా శుభదరంగా నేను భావిస్తున్నాను ఈరోజు వృక్ష ప్రేమికులు ప్రకృతి ప్రేమికులు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడం మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మొక్క అనేది మన ప్రాణం మన జీవితం జీవనాధారం మొక్కే లేకపోతే మనం ఎవరూ లేము మొక్క అనేది ప్రతి ఒక్క జీవితంలోనూ ప్రతి ఒక్క ప్రతి ఒక్క జీవితంలోనూ ఏదో విధంగా వారి యొక్క జీవనాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది ఒక నేత కార్మికులను తీసుకుంటే వారి ఇంట్లో మగ్గం కింద మనకి ఈ చెట్టు కనిపిస్తుంది అలాగే ఒక మత్స్య కార్మికులు తీసుకుంటే వారిని పడవ రూపంలో వారికి జీవనుభూతి అందిస్తుంది మన కొండపల్లి కార్మికులను తీసుకుంటే బొమ్మలు చేసేవారు ఒక అందమైన బొమ్మగా మలిచి మన ఇళ్లలో చేస్తూ ఉంటుంది చివరికి మనకు అన్నం పెట్టే రైతు చేతిలో నాగలిగా రూపొంది మన అందరికీ జీవనాన్ని కడుపుని నింపుతుంది ఈ మొక్క చెట్టు చెట్టు లేకపోతే మన జీవనాన్ని ఊహించుకోలేము వేరే దానికి ప్రత్యామ్నాయం కూడా లేదు అనే విషయం మనందరికీ తెలుసు కానీ మొక్కలు అడవులు అంతరించిపోతూ ఉండడం దానికి ఇండస్ట్రియలైజేషన్ గ్లోబలైజేషన్ చాలా రకాల ఇష్యూస్ ఉన్నాయి ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరూ ముఖ్యంగా చిన్న పిల్లలు ఇక్కడ ఉన్న యువకులు ఉత్సాహవంతులు ప్రేమికులు అందరూ కూడా చెయ్యి చెయ్యి కలిపి మన జిల్లా ఎక్కువ అనేక మొక్కలు నాటి మన మన సుందరంగా పర్యావరణానికి అనుకూలంగా తయారు చేయడానికి వెళ్ళాలని కోరుకుంటున్నాను మన బేతపూడి గ్రామంలో చెట్లు నాటాలని ఆలోచన చేసి మన కలెక్టర్ గారి చేతుల మీదుగా జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా మనకి ప్రాణాన్ని ఇస్తుంది దయచేసి ఎవరో కూడా చెట్టును నరకవద్దు చెట్టుని పెంచండి ఆ చెట్టు మన ప్రాణాన్ని ఇస్తుంది మన ఇంటి ముందు ఒక యాప చెట్టు ఉంటే ఆ ఇంట్లో అసలు రోగాలు రావు జ్వరాలు కానీ కావీర్లు కానీ ఇటువంటి రోగాలు ఏమి రావు ఇంటి ముందు యాప చెట్టు ఉంటే చెట్టు అంత గొప్పది ఆ చెట్టుని పెంచవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది మేము ఈరోజు మొక్కలు నాటాం కానీ ఆ మొక్కలను పెంచవలసిన బాధ్యత హెచ్ఎం గారు ఈ స్కూల్ తీసుకోవాలని చెప్పి కోరు చెట్లు నాటడం ఒక వ్యక్తి అయితే చెట్లని ఇదే చెట్టుని కాపాడుకొని అది దాని నుంచి మనకు వచ్చే లాభాలు కూడా పొందే వీలుగా ఉండాలి అంటే చెట్టు నాటడం వరకే కాకుండా దాని వాచన్ వాడు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది సో దాంట్లో భాగంగానే చెట్టుకు మన అమ్మకి ఎంతైతే గౌరవం ఇస్తామో అదే విధంగా కూడా అంతే గౌరవం ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ప్రతి చెట్టుకి మన తల్లి పేరు పెట్టుకుంటే బాగుంటుంది ఎందుకంటే అమ్మ నుంచి ఎంతైతే ప్రేమ పొందుతామో ఎంతైతే మంచి గుణాలు మనం నేర్చుకుంటామో అదే విధంగా చెట్టు నుంచి కూడా ఎన్నో మనం గుణాలు నేర్చుకోవచ్చు ఎన్నో మంచి మనకు కలుగుతుంది సో నేర్చుకునే విధంగా ప్రజలందరినీ కూడా మామేకం చేసుకుంటూ చేసే మనం అలాగే మరొక జాతీయ చంద్రబోస్ గారు రెండు ఈ యొక్క ఎవరు ప్రపంచాన్ని